హలో అండి, welcome to my channel. Me Vintha Devi aunty. మునక్కాయతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫ్రెష్గా చెట్టును కోసిన మునక్కాయలు తీసుకొని కట్ చేసి కడిగి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోండి. మిక్సీ గిన్నెలో నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకోండి. చిన్న అల్లం ముక్క, తెల్ల ఉల్లిపాయలు నాలుగు, లవంగాలు మూడు, చిన్న చెక్క ఒకటి, దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి మిక్సీ వేసి పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసి కుక్కర్లో రెండు గంటలు నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అనాస పువ్వు, మిరియాల గింజలు, చెక్క మొగ్గ, షాజీరా. నెక్స్ట్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడిగి వేసుకోండి. అవి వేగిన తర్వాత ఒక టమోటా కట్ చేసి వేసుకుంటున్నాను. టమోటా కూడా కొంచెం వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లము, ఉల్లిపాయ ఉన్నాయి కదా, ఆ పేస్ట్ వేసుకుంటున్నాను. పేస్ట్ మొత్తం వేసి ఒకసారి బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత చూడండి, ఇలాగ వేగిన తర్వాత మనము మునక్కాయలు కడిగి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకొని అవి కూడా బాగా కలిపి ఇలా కలిపిన తర్వాత రెండు స్పూన్లు పెరుగు తీసుకోండి. పెరుగు వేసిన తర్వాత హాఫ్ స్పూను బిర్యానీ మసాలా వేసుకోండి. హాఫ్ స్పూను బిర్యానీ మసాలా, తగినంత సాల్ట్ను వేసుకోండి. ఇవన్నీ వేసేసి బాగా ఒకసారి కలిపేసి ఒక కప్పు అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న రైస్ని తీసుకోండి. నేను ఇదిగో తీసి కడిగి పెట్టుకున్నాను. నా అరగంట ముందు కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. దానికి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు చెక్ చేసుకొని మునక్కాయతోటి పలావ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనిలో కాంబినేషను పెరుగు చట్నీ కానీ. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, త్రీ విజిల్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ ఆయిల్లో జీడిపప్పు వేయించేసుకొని కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసేసి మనం వేయించిన జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన మునక్కాయ పులావ్ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. పక్కన కొంచెం రైతా పెట్టుకొని ఈ మునక్కాయ పులావ్తో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe. Thank you అండి వీడియో చూసినందుకు.